Hello, welcome back to my YouTube channel. ఈరోజు అయితే నేను ఈ వీడియో పోస్ట్ చేయడానికి రీజన్ అయితే మీకు తెలిసిపోయే ఉంటుంది కదా. ఆల్రెడీ షార్ట్ వీడియో అయితే పెట్టానండి, ఒకటి చూసే ఉంటారు. ఈ శారీని నేను ఎలా మాడిఫై చేస్తాననేది ఈ వీడియోలో అయితే చూసేయండి. ఒక సైడ్ ఏమో సన్న బార్డర్ వచ్చింది, ఒక సైడ్ ఏమో పెద్ద బార్డర్ వచ్చిందండి శారీకి. ఇంకా మధ్యలో బూటాస్ అయితే వచ్చాయి. శారీ అయితే ఇలా డిజైన్ అయితే వచ్చిందండి శారీ మొత్తం. ఇంకోటి పళ్ళు అయితే చూపిస్తున్నాను. పళ్ళు అయితే చాలా ప్లెయిన్గా వచ్చింది. నేను ఇప్పుడు దాన్ని మాడిఫై చేయాలనుకుంటున్నాను. అది కూడా సిల్క్ థ్రెడ్స్ ఎలా యాడ్ చేస్తాననేది మీతో ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. ఆల్రెడీ ముందున్న వీడియోలో నేను ఒకటి పెట్టానండి, సిల్క్ థ్రెడ్స్ ఎలా యాడ్ చేసుకోవాలనేది. అలాగే శారీ పొట్టిగా అయిపోయినా సరిపోకపోయినా సరే ఈ థ్రెడ్స్ అనేది మనం ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ అయితే పెట్టుకోవచ్చు. నేనైతే తక్కువ లెంత్ తీసుకుంటున్నాను, అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. అలాగే శారీ వచ్చేసి అయితే చాలా బాగుందండి. ఇది మన పేజ్లోదే. నేను ఆల్రెడీ చెప్పాను మీతో, మనం క్లాతింగ్ బ్రాండ్ అనేది స్టార్ట్ చేస్తున్నాం అనేది ఆల్రెడీ స్టార్ట్ చేశాను. మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఒకవేళ మీకు కావాలనుకుంటే కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను. త్వరలోనే యూట్యూబ్లో కూడా సేలింగ్ అయితే స్టార్ట్ చేస్తామండి. అప్పుడైతే మీకు అన్ని డీటెయిల్స్ అన్నీ అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. అప్పటి వరకు అయితే మన వీడియోస్ని ఫాలో అయిపోండి. అలాగే స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీకు వీడియో ఎలా అయితే నేను క్రియేట్ చేస్తున్నాను అనేది మీకు తెలుస్తుంది. అలాగే మీరు కూడా మీ శారీస్ వేసుకునే ఆప్షన్ అయితే మీకు ఉంటుంది.
ఇక్కడ 3 mm సూది అయితే తీసుకుంటున్నానండి. అలాగే సిల్క్ థ్రెడ్స్ వచ్చేసి నాకు ఈ శారీకి అయితే 2 థ్రెడ్స్ అయితే పట్టాయి. మీ ఆప్షన్ మీరు దగ్గరగా పెట్టుకుంటారంటే ఇంకా ఒక థ్రెడ్ ఎక్కువ పట్టచ్చు. నేనైతే కొంచెం డిస్టెన్స్ పెట్టుకుంటున్నాను కాబట్టి నాకు 2 అయితే సరిపోయాయండి. ఇంకా ప్యాడ్కి నేను ఎలా థ్రెడ్ని యాడ్ చేస్తున్నాను అనేది మీకు ఈ వీడియోలో ఆల్రెడీ తెలిసిపోతుంది. చూడండి, థ్రెడ్ని అయితే నేను ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ప్యాడ్కి ఇలా థ్రెడ్ని రోల్ చేసేటప్పుడు కౌంట్ చేసుకోవాలండి. కౌంట్ చేసుకొని మన శారీకి థ్రెడ్ ఎంత లావుగా ఎంత సన్నగా పెట్టాలనుకుంటున్నామో అంత లావుగా అంత సన్నగానే మనం థ్రెడ్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ముడేసేటప్పుడు కొంచెం లావుగా కొంచెం సన్నగా, మరీ సన్నగా రాకూడదు, మరీ లావుగా రాకూడదు. అందుకనే థ్రెడ్ని కౌంట్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే వచ్చేసి 15 అయితే తీసుకుంటున్నానండి. 15 తీసుకుంటే ఏంటంటే 15 15 30 అవుతాయి అనమాట. మనం డబల్ వేస్తాం కాబట్టి 30 అవుతాయి. ఆ డబల్ ఎట్ట వేస్తాననేది కూడా
వీడియో మొత్తం చూస్తే మీకు తెలిసిపోయిద్దండి. అలా ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. థ్రెడ్స్ అన్ని ముందే ప్రిపేర్ చేసుకుంటే మనకి కుర్చీలు వేసేటప్పుడు తొందర తొందరగా అయిపోతుంది అనమాట థ్రెడ్ యాడ్ చేయడం శారీకి. అలా నేను ఇట్లా అయితే 15 17 అట్లా తయారు చేసుకున్నానండి థ్రెడ్స్.
అలా మనం ప్యాడ్కి థ్రెడ్ రోల్ చేసుకున్న తర్వాత గ్లూ అయితే పెట్టుకోవాలి. ఒక సైడ్ గ్లూ పెట్టుకుంటే ఏంటంటే మనం నీడిల్కి ఎక్కించి శారీకి ఇన్సర్ట్ చేసేటప్పుడు అనేది థ్రెడ్స్ అనేవి డివైడ్ అయిపోకుండా ఉంటాయి అన్నమాట. చూడండి, నేనైతే ఇట్లా గ్లూ పెట్టుకొని అయితే దాన్ని బాల్ షేప్లో అయితే రోల్ చేసుకొని పెట్టుకున్నాను. థ్రెడ్స్ అయితే ఎగిరిపోకుండా ఉంటాయి గాలికి. అలాగే మనకి ఈజీ ప్రాసెస్ అనమాట ఇట్లా అయితే పెట్టుకుంటే. ఇంకోటి, నేను శారీకి అయితే నీడిల్ ఎలా అయితే ఇన్సర్ట్ చేశానో చూడండి. ఇలా ఇన్సర్ట్ చేసి హోల్ అయితే పెట్టుకోవాలి ముందే. అలా మీకు ఎటు పెడితే అటు పెట్టి పెట్టకూడదు. నీడిల్ పెట్టుకుంటే మనకు ఆ హోల్స్ అయితే సరిపోయిద్ది. కొంతమంది అగరబత్తితో అట్లా పెడతారు, అలా అసలు పెట్టద్దు, శారీ అయితే డ్యామేజ్ అయిపోతుంది అలా పెడితే.
నేను తయారు చేసుకున్న థ్రెడ్ వచ్చి నీడిల్కి అయితే ఎక్కిచ్చేసుకున్నానండి. ఇలా ఎక్కిచ్చేసుకోవడానికి గ్లూ పెట్టుకోమని చెప్పాను మీకు. ఇప్పుడు నేను తయారు చేసుకున్న థ్రెడ్ వచ్చేసి నాకైతే 2 సార్లు అయితే యూజ్ అవుతుందండి. మళ్ళీ కొత్తది పెట్టుకోవాల్సిందే, 2 టైప్స్ యూజ్ అవుతుంది. అది కూడా నేను ఇప్పుడు మీకైతే పెట్టి చూపిస్తాను ఎలా యూజ్ అవుతుంది అనేది.
ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ అయితే పెట్టుకోవచ్చు. నేనైతే ఇది 2 టైప్స్ అయితే యూజ్ అయ్యే లెంత్ అయితే తీసుకుంటున్నాను. నాకైతే అది సరిపోయిద్దండి శారీకి. ఆల్మోస్ట్ నా శారీ వచ్చేసి చాలా అంటే చాలా లెంత్ ఉంది.
ఇలా అయితే మనం శారీకి థ్రెడ్ని అయితే యాడ్ చేసుకోవాలి. లెంత్ని చూసుకొని మిగతా థ్రెడ్ని అయితే కట్ చేసేసుకోవాలండి. కట్ చేసేసేసుకొని ముడెట్ట వేసుకోవాలనేది కూడా మీకు చూపిస్తాను. ఆ లెంత్ అయితే మనకి సరిపోతుంది. ఒకవేళ మీకు ముడేయడం సూదితో రాకపోతే నేను ముడేసుకొని కూడా ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో చెప్తున్నాను. ఈజీగా అయితే వేసేసుకోవచ్చండి. నేనైతే ప్రతి చీరకి అయితే ఈజీగా వేసేసుకుంటాను. నా చీరలు నేనే పెట్టుకుంటాను. ఇంకొకటి శారీకి అయితే నేను స్టోన్స్ అయితే పెట్టట్లేదు. స్టోన్స్ లేకుండా ఓన్లీ సిల్క్ థ్రెడ్స్తోనే మనం డిజైన్స్ చేసుకోవచ్చు. స్టోన్స్ ఎక్కువ కాస్ట్ ఉన్నాయి అనుకుంటే మనం స్టోన్స్ ఇగ్నోర్ చేసేయండి. ఓన్లీ సిల్క్ థ్రెడ్తోనైతే చేసుకోవచ్చు.
ఇంకొకటి మనం థ్రెడ్ ఎంత డిస్టెన్స్లో యాడ్ చేసుకోవాలి అనేది కూడా ఉంటుంది. కొంతమంది 2 ఇంచెస్ 1 ఇంచ్ అట్లా యాడ్ చేసుకుంటారు. నేను 1.25 ఇంచు యాడ్ చేసుకుంటున్నానండి థ్రెడ్. నాకు ఆ డిస్టెన్స్ సరిపోయిద్ది. లేదు ఒక హాఫ్ ఇంచుకి కూడా యాడ్ చేసుకుంటారు. కాకపోతే 1 ఇంచు 1.5 ఇంచు అయితే చాలా ఎక్కువ డిస్టెన్స్ ఎక్కువ అయిపోయిద్ది దానికంటే ఎక్కువ పెడితే. నేనైతే 1.25 ఇంచు డిస్టెన్స్ అయితే తీసుకుంటున్నాను. శారీ మొత్తం అలాగే తీసుకున్నానండి. తీసుకొని వాటి ప్లేస్లోనే మార్కింగ్ చేసుకున్న ప్లేస్లోనే థ్రెడ్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీకు చెప్పాను కదా నేను ఒక రోల్ని అయితే 2 టైప్స్ యూజ్ అవుతుందని. ఇదేనండి చూడండి, ఒకసారి నేను యాడ్ చేశాను కదా, మళ్ళీ అదే సగం మిగిలిపోయిన దాన్ని మళ్ళీ యాడ్ చేసుకుంటున్నాను. అలా యాడ్ చేసుకొని కొలతలు అయితే పెట్టుకోవాలండి. ఇట్లా శారీ మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టుకుంటే మనకు చాలా టైం పట్టిద్ది. అన్నీ ఒకేసారి మార్కింగ్ చేసుకొని గబగబా ఎక్కించేసుకోవాలి. ముందే ప్రిపేర్ చేసుకున్న థ్రెడ్స్ ఉంటాయి కాబట్టి తొందరగా అయితే అయిపోయిద్ది అనమాట. నేను మళ్ళీ చెప్తున్నాను చూడండి, థ్రెడ్ అనేది మనం ముందే చూసి తీసుకోవాలండి. ఒకసారి యాడ్ చేసిన తర్వాత మనం తీయడానికైతే కుదరదు. ఒకవేళ తీసినా కానీ చిక్కు చిక్కు పడిపోయిద్ది అనమాట. అందుకే మనం ముందే ప్రిపేర్ చేసుకున్నవి చూసుకొని తీసుకోవాలి. ఎంత సైజులో కావాలనేది, ఎంత లావుగా కావాలనేది కూడా చూసుకొని తీసుకోవాలి. ఇప్పుడైతే నేనైతే అన్ని థ్రెడ్స్ యాడ్ చేసుకున్నాను చూడండి. ఇప్పుడైతే మొత్తం థ్రెడ్స్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇట్లా ఉన్న థ్రెడ్స్ అయితే లెంత్ని చూసుకొని తీసుకోవాలండి. అన్నీ ఇలా డిస్టెన్స్గా యాడ్ చేసుకున్నాం అనుకోండి, శారీ మనం ప్రిపేర్ ముళ్ళన్నీ అయిపోయేటప్పటికి నీట్ లుక్ వస్తుందన్నమాట. చూడండి, ముడేయడం ఒకసారి రాకపోతే వదిలేసేయండి. నీడిల్తో ముడేయడం రాకపోతే వదిలేసేయండి. నేను చూడండి ఎలా చేత్తో వేసి చూపిస్తున్నాను. అలా చేత్తో వేసుకొని మధ్యలో నీడిల్ పెట్టుకొని నీడిల్ని అడ్జస్ట్ చేసుకోవాలండి. ముడి కొంచెం ఒక్కోసారి దూరంగా పడిపోతాయి, ఒక్కోసారి దగ్గరగా పడిపోతాయి. అలా నీడిల్ పెట్టుకొని ఇలా దగ్గరికి అడ్జస్ట్ చేసుకున్నాం అనుకోండి బాగా వచ్చిద్ది. నేనైతే మీకు శారీ అయితే ఇలాగే వేసి చూపిస్తాను, నీడిల్ అయితే యూజ్ చేయను. చూడండి, మొత్తం ముడేసుకొని ఎలా అడ్జస్ట్ చేసుకోవాలనేది మొత్తం చూపిస్తున్నాను ఈ వీడియోలో చూడండి. ఇలా నేనైతే శారీ మొత్తం అయితే పెట్టేశానండి. ఒక లేయర్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇదంతా నేను చేత్తోనే వేసానండి. మొత్తం చేత్తో వేసాను కాబట్టి ఇలా వచ్చింది. నీడిల్తో అయితే మనకి పైన సైడ్కి ముడొచ్చిద్ది అనమాట. పైన సైడ్కి ముడొచ్చినా కానీ నీట్గానే అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే మనం ఇట్లా చేత్తో వేసినా కానీ నీట్గానే ఉంటుంది. థ్రెడ్ యాడ్ చేసాక అన్నీ ఒకే లెవెల్లో ఉన్నాయేమో చూసుకోవాలండి. ఇంకోటి ఫస్ట్ లేయర్ అయితే కంప్లీట్ చేద్దామని చూస్తున్నాను చూడండి. నేను ఫస్ట్ పార్ట్ ఎలా వేసాను అనేది నేను సెకండ్ టైం చూపిస్తున్నాను చూడండి. అందులో హాఫ్ ఇందులో హాఫ్ తీసుకున్నానండి. తీసుకొని ఇదిగోండి నేను ఎలా రోల్ చేసుకుంటున్నాను. రోల్ చేసుకుంటూ అలా ముడేసుకోవాలి. ముడేసుకొని మనం నీడిల్ ఉంటుంది కదా, నీడిల్ అనేది ఆ ముళ్ళో పెట్టుకొని అయితే పైకి ఎట్లా అడ్జస్ట్ చేసుకోవాలి, మనకి ఎంత లూజ్ కావాలనేది అంత లూజ్ అడ్జస్ట్ చేసుకుంటూ మనమైతే మిగతా శారీ మొత్తం సేమ్ అలాగే వేసుకోవాలండి. అలా వేసుకుంటే మనకు అనేది ఫస్ట్ లేయర్ వచ్చేసరికి చాలా అంటే చాలా ఈజీ అయిపోయిద్ది సెకండ్ లేయర్ వేసేటప్పటికి. ఇంకొకటి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలాగ మనం ఒక 4-5 వేసుకున్నాం అనుకోండి, శారీ మొత్తం ఎలా వేయాలనేది డిజైన్స్ అన్నీ ఆల్మోస్ట్ అర్థమైపోయిద్ది. ఇలాగే నేను ఒక వీడియో పెట్టాను, ఆల్మోస్ట్ మీకు అది కూడా చెప్పాను, పాత వీడియో ఒకటి పెట్టాను, అది కూడా ఒకసారి చూడండి, మీకు అర్థమైపోయిద్ది ఎలా చేశాననేది. అది శారీ కొంచెం డల్గా అనిపించింది అని చెప్పి దానికి నేను సిల్క్ థ్రెడ్ అయితే నీట్గా యాడ్ చేసుకున్నాను. ఇది కూడా అంతే, శారీ బాగుంది కాకపోతే లుక్ బాగోలేదు, కొంచెం ప్లెయిన్గా వచ్చిందని చెప్పేసి నేను సిల్క్ థ్రెడ్ అయితే యాడ్ చేస్తున్నాను. చూసారా నేను ఎలా వేస్తున్నానో అలా వేసుకుంటే ఏంటంటే మనకి ముళ్ళు అనేవి లూజ్ అవ్వకోకుండా టైట్గా ఉంటాయి. ఇలాగే 1 by 1 half half parts తీసుకుంటా ఫస్ట్ లేయర్ అంతా ముళ్ళు అయితే వేసుకోవాలి. ముళ్ళు వేసుకునేటప్పటికి మనకు వచ్చేసి ఒక బూటా అనేది రెడీ అవుతుంది అనమాట. ఒక బూటా అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు నేను వేసేది ఏంటంటే 3 4 బుట్టాలు, 3 4 బుట్టాలు వస్తాయి. 4 బుట్టాలు ఎలా వస్తాయో కూడా మీకు చూపిస్తాను. అవి కౌంట్ చేసుకోవాలండి, బూటాస్ మనకి ఎంత కావాలి అనేది కూడా కౌంట్ చేసుకోవాలి. ఫస్ట్ నేను 1 లేయర్ వేస్తున్నాను చూసారా, ఆ లేయర్ మొత్తం 1 బూటా వచ్చేసినట్టే ఆల్మోస్ట్. చూసారా 1 బూటా అయితే కంప్లీట్ అయిపోయింది. ఎలా వేసుకోవాలనేది మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది ఫస్ట్ లేయర్. ఇంకోటి సెకండ్ లేయర్ చూపిస్తాను మీకు ఎలా వేసుకోవాలనేది. సెకండ్ లేయర్ కూడా సేమ్ ప్రాసెస్సే, కాకపోతే స్టార్టింగ్ నుంచి ఎలా వేయాలనేది మీకు కూడా తెలుస్తుంది కదా. సేమ్ అందులో నుంచి హాఫ్ పార్ట్, ఇందులో నుంచి హాఫ్ పార్ట్ తీసుకోవాలండి. 2 పార్ట్స్ నుంచి హాఫ్ హాఫ్ పార్ట్స్ తీసుకొని సేమ్ ఎలా ముడేసామో మనం అలాగే ముడేసుకొని నీడిల్ పెట్టుకొని అడ్జస్ట్ చేసుకోవాలి ముడిని. అలా అడ్జస్ట్ చేసుకుంటే ఏంటంటే మనకి సెకండ్ బూటా కూడా రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. సెకండ్ బూటా కూడా రెడీ అయిపోయిందంటే ఆ డైమండ్ షేప్ అనేది మనకు వచ్చేస్తుంది, సగం డైమండ్ అనేది వచ్చేస్తుంది. ఫస్ట్ హాఫ్ డైమండ్ మనం ఫస్ట్ లేయర్ హాఫ్ డైమండ్ వచ్చింది కదా, అలాగే సెకండ్ లేయర్ వచ్చేసి హాఫ్ డైమండ్ బూటా అయితే వచ్చేస్తుంది. అది కూడా మీకు ఫాస్ట్ మోడ్ పెట్టి చూపిస్తున్నాను. చూసారా హాఫ్ డైమండ్ అయితే ఎలా వస్తుందో. హాఫ్ డైమండ్ వస్తే ఆల్మోస్ట్ శారీ లుక్ అనేది చాలా వరకు అయితే చాలా వరకు చేంజ్ అయిపోతుంది అనమాట. చూడండి ఈ డైమండ్ ఇలా వచ్చింది అనుకోండి, మనకి ఎంత పాత చీర అయినా సరే రెడీమేడ్ శారీ లాగా అయిపోయి కొత్త శారీలా అయిపోతుంది అనమాట. ఇంకా మనం రెడీమేడ్ శారీస్ అనుకోండి ఆల్మోస్ట్ వాళ్ళు కూడా ఇలాగే ఇస్తారు. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఇచ్చిన థ్రెడ్స్ లూజ్ అయిపోతూ ఉంటాయి, థ్రెడ్ కూడా తెగిపోతూ ఉంటుంది. అదే మనం చేసుకున్నాం అనుకోండి థ్రెడ్ అనేది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. అలాగే మనకి నచ్చింది మనం చేసిన వర్క్ కాబట్టి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకునే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సెకండ్ లేయర్స్ వచ్చేసరికి మనకి మొత్తం అయితే కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ అయ్యేసరికి మనకి 3 ముళ్ళు అయితే పడ్డాయి. ఫస్ట్, సెకండ్, థర్డ్ 3 ముళ్ళు అయితే పడ్డాయి కదా. మొత్తం 4 బూటాస్ వస్తాయని చెప్పాను కదండి. చూడండి 4 బూటాస్ అయితే వచ్చాయి. థర్డ్ లేయర్ ఎలా వేసుకోవాలంటే మనం ఫస్ట్ వేసుకున్నాం కదా, అందులో సగం ఇందులో సగం తీసుకొని 3 అయితే వేసుకున్నాం కదా, అట్లా వేసుకోకూడదు. 2 డివైడ్ పార్ట్స్ తీసుకొని 2 కలిపి ఒకేసారి 3 వేసుకోవాలండి. కొంచెం చిన్న చిన్న డిస్టెన్స్తోనే మనం శారీ పళ్ళునైతే డిజైన్ చేసుకోవచ్చు. చూడండి 4 బూటాస్ అయితే వచ్చేసాయి. 4 బూటాస్ వచ్చేసేటప్పటికి మనకి డ్రాప్ షేప్లో వచ్చింది కదా డిజైన్ అయితే ఫైనలీ ఇలా ఉందండి. కింద మనం థ్రెడ్స్ పెట్టుకున్నాం కదా, అవి ఎక్స్ట్రాస్ ఉంటే కట్ చేసుకోవచ్చు. నేను అవి ఎలా కట్ చేసుకున్నానో కూడా చూపిస్తున్నాను. ఎగుడు దిగుడు ఎగుడు దిగుడుగా వస్తాయి. అవి కట్ చేసుకొని వాటి ప్లేస్లో మనం డైమండ్స్ కూడా పెట్టుకోవచ్చు. నేను డైమండ్స్ వాడతలేదు ఈ చీరకైతే. నెక్స్ట్ శారీకి అయితే నేను డైమండ్స్ అయితే వాడి చూపిస్తాను. ఇంకొన్ని ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే ఏంటంటే మనకి ఎగుడు దిగుడుగా లేకుండా నీట్ ఫినిష్ అనేది ఉంటుంది శారీకి. ఫైనల్లీ నా శారీ అయితే కంప్లీట్ అయిపోయింది. నాకైతే భలే అనిపిస్తుంది, ఇట్లా చిన్న చిన్న డైమండ్స్ కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది శారీకి. ఇంకోటి నేను కట్టుకొని మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంది. నాకు శారీ కట్టుకోవడం రాదు, మళ్ళీ అందులో శారీ డ్రైపింగ్ అయితే ఒకటి చేసుకొని కట్టుకోవాలి. అది కూడా నేను వీలైతే శారీ డ్రైపింగ్ ఎలా చేయాలనేది కూడా మీకు వీడియోలో అయితే పెడతాను. వీడియో రూపంలో మీకు కూడా చూపిస్తాను. మీకు కూడా శారీ కట్టుకొని రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే శారీ అయితే సింపుల్గా అయిపోయిందండి. డ్రైపింగ్ చేసుకొని కట్టుకుంటే సింపుల్ అంటే ఇక ఈజీగా పెట్టేసుకోవచ్చు, ఇక మనం కట్టుకునే పని ఉండదండి. ఫైనలీ పళ్ళు అయితే రెడీ అయిపోయింది చూడండి. ప్లెయిన్గా ఉన్నది కాస్త చాలా అంటే చాలా బాగా రెడీ అయిపోయింది. ఇంకా డైమండ్స్ పెట్టుంటే ఇంకా బాగుండేదేమో కానీ నాకు డైమండ్స్ అంత నచ్చదు, వెయిట్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి అందుకే పెట్టుకోలేదు.
మన దగ్గర
అన్ని శారీస్ పట్టు శారీస్ అవైలబుల్గా ఉంటాయి అని చెప్పాను కదా, ఇది మన పేజ్లోదేనండి. నేనే తీసుకొని అయితే సెలెక్ట్ చేసుకున్నాను ఒక శారీని. సెలెక్ట్ చేసుకొని దాన్ని అయితే నేను మాడిఫై చేశాను. మీకు కూడా ఒకవేళ ఇలా చేసుకోవాలనుకుంటే మీ ఇంట్లో మీరు ప్రిపేర్ చేసుకోవచ్చండి.
అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. అలాగే మన ఈ శారీస్ అనేవి మనం ఇంట్లోనే ఉండి ఇలా మాడిఫై చేసుకుంటే ఏంటంటే మన శారీస్ మనకే యూజ్ అవుతాయి అనమాట. ఓల్డ్ శారీస్ని న్యూ శారీస్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా సిల్క్ థ్రెడ్స్ యాడ్ చేసుకుంటే ఏంటంటే ఫ్యాన్సీ శారీస్కి అయితే మన శారీస్ రెడీ అయిపోతాయి.
చూసేయండి నా శారీని ఎలా ప్రిపేర్ చేసుకున్నానో, ఎలా కన్వర్ట్ చేసుకున్నానో.
My emotions in a healthy manner and just become the right person that actually matters. And every day I drive my car to my little job, and I find some peace in the stations that I throw on. But I wish there was a song with your name as